నమస్తే, welcome to Star Struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, రేపు సోమవారం 30వ తారీఖు సోమవతి అమావాస్య. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది? మార్గశిర మాసంలో వస్తుంది, చాలా ప్రత్యేకత ఉంది అనుకుంటున్నాను. ప్రత్యేకత చెప్పి ఆ రోజు ముఖ్యంగా ఏం చేసుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి ఆ రోజున?
ముఖ్యంగా రమ, సోమవతి అమావాస్య అసలు యాక్చువల్లీ ఈ ఇయర్ ఎండ్ అవడం అమావాస్యతో ఎండ్ అవడం ఇంకా మంచిది. ఎందుకు చెప్పినా, మనం జనరల్గా న్యూ ఇయర్ చేసుకుంటాం చూడు, న్యూ ఇయర్ రోజు గెంతుతాము, అదొక రకమైన ఇంకో లెవెల్ ఆఫ్ ఉత్సాహంలో ఉంటాం. లాస్ట్ డే కూడా అలాగే చేయాలి రమా. ఎందుకంటే మనం ఇప్పుడు మేనిఫెస్టేషన్ గ్రాటిట్యూడ్ అనుకుంటామే, 2024లో ఇంకా బాగున్నాము. సో గ్రాటిట్యూడ్ ఏది ఆ రోజుకి?
అవును అవును,
సో గ్రాటిట్యూడ్ని ప్రకటిస్తూ ఆ రోజుని ఎండ్ చేయాలి. ఇంకా what better day ఆ రోజు అమావాస్య వస్తే
ఇంకా సూపర్,
ఇంకా సూపర్. ఎందుకంటే 31 ఎవరు హోష్లో ఉండరు.
అవును అవును, 30, 31 అంటే ఇంక ఇంచుమించు.
31 మధ్యాహ్నం నుంచి అసలు అందరూ ఇంకొక లెవెల్ ఆఫ్ ఇంకో టాంజెంట్లో ఉంటారు.
అవును అవును <laughs> అవును,
సో 31ని పక్కన పెట్టేసేస్తే 30వ తారీఖు లాస్ట్ డేగా కనుక మనం తీసుకున్నట్లయితే ఆ రోజు అమావాస్యతో ఎండ్ అవ్వడం చాలా చాలా ప్రత్యేకత. ప్రతి సంవత్సరం జరగదు ఇది.
జరగదు ఎగ్జాక్ట్లీ.
అండ్ ఈ సంవత్సరము సోమవారం రావడము, సోమవారం వస్తే అది సోమవతి అమావాస్య, అంతేగాని సోమవతి అమావాస్య చాలా ఇంకేదో అయిపోతుంది, నథింగ్ will happen.
ఇంకా ప్రత్యేకత.
సోమవారం వచ్చిన అమావాస్యని సోమవతి అమావాస్య అనడం, ఆదివారం అమావాస్య వస్తే ఇంకో రకమైన ప్రత్యేకత ఉండడం, అది ఎప్పటి నుంచో వస్తుంది, అదేమి ఇప్పటి నుంచి ఏం మొదలైపోలేదు, రైట్?
ఆ రోజు తిథిని బట్టి వస్తుంది.
సో సోమవారం రోజు ఆ అమావాస్య వచ్చిన రోజు ఫస్ట్ స్టెప్ ఏంటంటే, రకరకాల స్టెప్స్ చెప్తానండి, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ స్టెప్, ఈశ్వరాలయానికి వెళ్ళండి. ఎందుకు ఈశ్వరాలయానికి వెళ్ళాలి? సోమవారం కాబట్టి. రెండు, మనం వచ్చే సంవత్సరం వస్తుంది అంటే wish you a very happy new year అంటాం. హ్యాపీ అనే పదం ఏ ప్లానెట్కి ప్రతీక? చంద్రుడికి ప్రతీక. ఎందుకు? మనానికి కారకుడు. ఆ హ్యాపీనెస్ ఇచ్చే ఆ చంద్రుడి యొక్క రోజు కూడా సోమవారమే. క్లియర్? రైట్. సో సోమవారం రోజు మీరు శివాలయానికి వెళ్తారు. శివాలయానికి వెళ్ళి ఈశ్వర పార్వతుల్ని చక్కగా వేడుకుంటారు. ఫస్ట్ థింగ్, సంవత్సరం మొత్తం చేసిన తప్పుల చిట్టా మొత్తం ఒప్పుకోండి. నేను చేసినవి నేను ఒప్పుకుంటాను, ఆమె చేసింది ఆమె కూడా ఒప్పుకుంటుంది, మీరు చేసినవి మీరు కూడా ఒప్పేసుకోండి. తెలిసి చేసినా తెలియక చేసినా చిన్న కీచులాట ఎవరితో అన్నా, రైట్? ఆ రోజు దేవుడి దగ్గర వెళ్ళి క్షమాపణ అడుక్కోండి, అడుక్కుందాము. Point number 1. అప్పుడు పూజ, ముందు శుద్ధి, తర్వాత పూజ, మనశుద్ధి, బుద్ధి శుద్ధి. సెకండ్ స్టెప్, ఇక్కడ మీరు ఏం చేస్తారు అని అంటే, శివుడికి వీలుంటే చక్కగా ఇంటి నుంచే రాగి పాత్ర తీసుకుని వెళ్ళి నీళ్ళు అక్కడ గుళ్ళో చక్కగా పట్టుకుని జలంతో అభిషేకం చేసుకోండి. అమ్మవారికి ఏదైనా పూలు సమర్పించండి.
సుహాగన్ సమాన్ అంటే పసుపు కుంకుమ గాజులు ఇలాంటివి ఏమన్నా సమర్పించదలుచుకుంటే సమర్పించుకోండి. చక్కగా మీ ఇష్టం, మీ శక్తిని బట్టి, మీ శ్రద్ధని బట్టి చక్కగా చేసుకోండి. శివుడికి పాలతో అభిషేకం చేస్తారా, నీటితో అభిషేకం చేస్తారా, పచ్చి పాలతో చేస్తారా అనేది మీ ఇష్టం, చక్కగా చేసుకోండి. ఆవు పాలతో అభిషేకం చేయండి, గేదె పాలతో కాదు. ఓకే, ఇది అభిషేకం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ సంవత్సరానికి మనం అందరం ఇంత సంతోషంగా ఉన్నందుకు thank you. వచ్చే సంవత్సరం మళ్ళీ మనకి చాలా ఆ హ్యాపీనెస్ మనకి రావాలని చెప్పి ఈ అభిషేకం సమర్పించుకుంటున్నామని చెప్పేసి చేయగలుగుతున్నాం. చేయగలిగినందుకు కూడా thank you.
అంతే కదా మరి, చేయగలగడానికి కూడా యోగం ఉండాలి,
యోగా ఉండాలి, మన బుద్ధి బలం ఉండాలి, మన మనసు ఉండాలి.
ఉండాలి, ఉండాలి.
అలా చేసుకోవటానికి మనం thank you చెప్పుకొని వస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా మనం we are set for the new year. ఆ వచ్చే సంవత్సరానికి మనం welcome చెప్పి భగవంతుడి ఆశీర్వచనం తీసుకుని సంవత్సరాన్ని welcome చేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా చాలా మంచిది.
సూపర్. <laughs> అలాగే welcome చేస్తున్నాము, సరెండర్ అయిపోయాము, ఈ ఇయర్కి అన్ని మనం బ్యాలెన్స్ చేసేసుకున్నాము దేవుడి దగ్గర. నెక్స్ట్ ఇయర్ అంతా ఫినాన్షియల్గా అందరూ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి వచ్చే న్యూ ఇయర్కి? <laughs>
ఇందాక పాలతో అభిషేకం చేయమన్నాను కదరమ్మా, అందులో కొంచెం తెల్లటి బియ్యం కూడా వేయండి. నడుము ఇరగని బియ్యము, బియ్యం గింజలకి నడుము విరగకూడదు. ఓకే, ఆ బియ్యపు గింజల్ని కూడా పాలల్లో వేసేసేసి అభిషేకం చేయండి, అంతే.
ఓకే
అంతేగాని ఎంత బియ్యం వేయాలి, గబాలన వేసేసేయాలా, చక్కగా నిర్మలంగా శాంతంగా వేయండి. ఆ శివలింగానికి ఎటువంటి డిస్ట్రక్షన్ కలిగించొద్దు. చిన్న మొత్తం వేయండి. ఇంత మునివేళ్లతో తీస్తే ఎంత వస్తుందో, కుబేర ముద్రతో తీస్తే ఎంత వస్తుందో అంత మాత్రం వేయండి, సరిపోతుంది.
ఓకే ఓకే, బాగుంది. <laughs> అంటే మీరు చెప్తుంటే నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి నిజంగా చాలా పాజిటివ్గా welcome చెప్పుకోవడానికి.
అంతే. ఎందుకంటే ఏ రోజుతో మనం ఏం చేస్తున్నామో అదే రోజు, అంటే కాన్షియస్ లివింగ్ రమ్మా ఇది.
అవును అవును అవును.
మనం అంటే దాన్ని ఏమంటారు, పెద్దవాళ్ళు ఒక్కొక్కసారి తిడుతూ ఉంటారు కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించండి. అలాగా మనం బుద్ధి దగ్గర పెట్టుకుని ప్రవర్తిస్తున్నాం ఇక్కడ. ఎందుకు సోమవారం రోజు ఎండ్ అవుతోంది కాబట్టి ఇలాంటి ప్రక్రియ అన్నమాట.
అవును, amavasya.
అలా రకరకాల ప్రాబ్లమ్స్కి ఇలా మనకున్న ఇష్యూకి ఫైనాన్షియల్ తను అడిగింది కాబట్టి అది ఆ రకంగా మీరు కనుక చేసుకున్నట్లయితే సమృద్ధి ఆటోమేటిక్గా వస్తుంది.
అలాగే మేడం, ఈ అమావాస్యను ఉపయోగించుకొని ఇంట్లో ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయమంటారు?
పీస్ఫుల్గా ఉండాలి అని అంటే జనరల్గా మన ఎక్స్ప్రెషన్ ఏముంటుందండి లైఫ్లో? ఎప్పుడైనా చాలా సంతోషంగా ఉన్నాం అనుకోండి, సుఖంగా ఉన్నాం, ఈ రోజుకి పని అయిపోయింది అసలు. ముందు మా ఆడవాళ్ళని అడిగితే కరెక్ట్గా చెప్తారు,
<laughs>
మేము అనేది ఇదే, అమ్మయ్యా, లేకపోతే లేదా ఓ టీ కప్ పట్టు కూర్చుంటాం మేము, ఇంతే మేము చేసేది, ఎందుకంటే పెద్దగా ఏం చేయం, రైట్.
<laughs> అంతే.
అప్పుడు ఏం చేయాలి, ఆహా అని అనగలుగుతున్నాము అంటే సువాసన కూడా అయి ఉండొచ్చు. మల్లె పువ్వులు కానీ, విరజాజులు కానీ, లేదా 9 అగరబత్తులు కానీ గుళ్ళో వెలిగించండి స్వామివారి ఎదురుగుండా.
Okay ఓకే
మీ జీవితంలో లేని సువాసనని మనం తీసుకురావడానికి స్వామివారిని అడుగుతున్నాం.
ఓకే
అది సువాసన ఆటోమేటిక్గా మీ లైఫ్లో కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే
గుళ్ళో మీరు వెలిగించే అగరబత్తులు, అదే నేను ఇంట్లో వెలిగించుకుంటాను మాధవి, అప్పుడు సువాసన మా ఇంట్లో కూడా ఉంటుంది కదా. ఆహా, మీరు గుళ్ళో వెలిగిస్తే మీతో పాటు 20 మంది గుళ్ళో ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ ముఖంలో చిరునవ్వు వచ్చిందంటే మీ జీవితంలో మళ్ళీ చిరునవ్వు, కర్మ టు కర్మ బ్యాలెన్స్, సింపుల్.
ఓకే.
పీస్ని మీరు ఆస్వాదిస్తారు.
ఆస్వాదించాలి ఫస్ట్.
మీరు welcome చేయటానికి మీరు ముందు స్ప్రెడ్ చేయాలి, అప్పుడు కదా మనకు ఆ బుద్ధి వస్తుంది.
అవును అవును.
సింపుల్. అగరబత్తులు ఇంట్లో దేవుడు గుళ్ళో సమర్పించండి, ఆ సువాసన గుళ్ళో స్ప్రెడ్ చేయండి, ఆ ఫ్రేగ్రెన్స్ స్ప్రెడ్ చేయండి, అది ఆటోమేటిక్గా మీ లైఫ్లో వస్తుంది.
పువ్వులు. ఓకే. అట్లాగే మేడం, ఎవరైనా పిల్లలు ప్లాన్ చేసుకోవడానికి కానీ, కన్సీవ్ ప్లాన్ చేసుకోవడానికి కానీ ఆ రోజు నేను చేసుకోవాలి ఆ ప్లానింగ్లో ఉంటే కనుక మేబీ ఎవరైనా.
చాలా తెలివిగా అడిగింది మా రామ, ఎందుకంటే సోమవతి అమావాస్య కదా, సోమవారం చంద్రుడు మళ్ళీ సంతానానికి ప్రతీక, రైట్.
సోమవారం నెక్స్ట్ ఇయర్కి ప్లానింగ్.
అటువంటప్పుడు ఏం చేసుకోవాలి అంటే ఒక బిల్వ పత్రం తీసుకోండి, లేదా 21 బిల్వ పత్రాలు దొరికితే ఇంకా శ్రేష్టం తీసుకోండి. తీసుకుని జంట కదా, జనరల్గా ఫ్యామిలీ ప్లానింగ్, అబ్బాయి అమ్మాయి పేరు 21 పత్రాల మీద, 21 బిల్వ పత్రాల మీద సింధూరంతో లేదా గంధంతో, తెల్లటి గంధం పొడి లేదా సింధూరంతో అమ్మాయి పేరు రాయండి, అబ్బాయి అమ్మాయి పేరు రాస్తారు.
ఓకే.
ఈ 21 21 42 శివలింగానికి అర్పణ.
ఓకే.
మీ కోరిక చెప్పుకొని ఈ జంటని కలిపి తండ్రి మాకు సంతానాన్ని ఇవ్వు, మీలాంటి ముచ్చటైన సంతానం, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అంత ముచ్చటైన సంతానాన్ని మాకు కూడా ప్రసాదించు అని శివలింగం మీద అర్పణ చేయండి. ఇసిరేయకండి, ఇసిరేసి వాటిలో నుంచి మళ్ళీ లాక్కోకండి. అలా సమర్పించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. మీ కోరిక తప్పకుండా తీరుతుంది.
సేమ్ మీరన్నట్టు ఎవరైనా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అంత స్వీట్ గా అంత క్యూట్ గా అడిగారు మీరు, ఫీల్ అవుతూ చాలా బాగుండింది.
తథాస్తు.
నమస్తే మేడం.
Thank you.